కృష్ణాజిల్లా కోడూరులోని మారుతి కళాశాలలో ఈనాడు ETV ఆధ్వర్యంలో సైబర్ నేరాలపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. సీఐ సురేష్ రెడ్డి, S I ఉజ్వల్ కుమార్ సైబర్ నేరాలపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. సైబర్ నేరాలపై ఎలా అప్రమత్తంగా ఉండాలో తెలిపారు. సైబర్ నేరాలపై తల్లిదండ్రులకు కూడా అవగాహన కల్పించాలని విద్యార్థులకు పోలీసులు సూచించారు. డ్రగ్స్, గంజాయి వాడకం వలన యువత ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటారో వివరంగా తెలిపారు.
ఫస్ట్ ప్రాణము, తర్వాత మానము, తర్వాత ధనం. ఆ మూడు కూడా ఎఫెక్ట్ అయ్యేది. అది ఏదైనా కానీ డ్రగ్స్ కావచ్చు, లేదంటే సైబర్ క్రైమ్ కావచ్చు, ఎనీ క్రైమ్ ఆ మూడు మనిషిని ఎఫెక్ట్ చేస్తాయి. సైబర్ క్రైమ్ అంటే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు నువ్వు ఈ ఫోన్లో నువ్వు లోన్ కావాలని చూస్తే నీకు పది ఫోన్లు వస్తాయి అన్నే లోన్ ఇస్తామని. అదే దానికి సంబంధించిన మెసేజ్లే వస్తాయి. నీకు డబ్బులు ఇవ్వటమేమో కానీ డబ్బులు అయితే ఆడే ఖాళీ చేస్తాడు. మన కాడ ఉన్న వంద రూపాయలు కూడా కొట్టేస్తాడు. నువ్వు వెయ్యి రూపాయలు లోన్ కోసం వెళ్తావు. నీకు ఏది నీడుందో, నీకు ఏది అవసరమో నీకు దానికి సంబంధించిన మెసేజ్లే వస్తాయి. ఓటీపీలు, ఆధార్ కార్డులు, పాన్, అవసరం పెళ్లి ఫోటో ఉంటే అది కూడా పెడతాడు. అంతే, ఇది అవసరం అంటే మనకు ఏది అవసరమో అదే. అట్లా ఆధార్ కార్డు అడుగుతాడు, లాస్ట్కి మనకు ఆధారం లేకుండా చేస్తాం.